ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనే పేరు మీరు విని ఉంటారు కదండి. శివపార్వతుల రెండవ కుమారుడు, వినాయకుడు తమ్ముడు అయిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆయన్ని భక్తులు కుమారస్వామి అని, కార్తికేయుడు అని, స్కందుడు అని, షణ్ముఖుడు అని, మురుగన్ అని, గుహుడు అనే పేర్లతో పిలుచుకుంటారు. కుమారస్వామి మాతృగర్భం నుండి పుట్టినవాడు కాదు. కథాక్రమంలో పుత్రుడిగా పార్వతీ పరమేశ్వరులు స్వీకరిస్తారు. తారకాసురుడు అనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుని శరణు వేడారు. ఆయన పుట్టుకకు కారణాన్ని తెలిపే కథ. తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, బలశాలి. అతని అరాచకాలు రోజు రోజు పెరిగిపోతున్నవి. అతనిని చంపటం ఎవరి తరము కాదని పరిస్థితి ఏర్పడింది. మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుని శరణు వేడారు. ఈశ్వర తేజాంశ సంభవుని వలనే వీరికి మరణం ఉంటుంది అని అన్నారు. ఒకనాడు పార్వతీ పరమేశ్వరుడు ఏకాంత ప్రయాణ ఆనందముగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రంలోనికి ప్రవేశపెడతాడు. దానిని భరించలేక ఆ దివ్య తేజమును గంగా నదిలో విడిచిపెడతాడు. ఆ తేజము ఆ సమయమందు ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృత్తికల దేవతల గర్భాన ప్రవేశిస్తుంది. ఆ రుద్రతేజమును వారు భరించలేక పొదలలో విసర్జిస్తారు. ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడుగా ఉద్భవిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరుడు రుద్రాంశ సంభూతినిగా ఆ షణ్ముఖిని అక్కున చేర్చుకుని కైలాసం తీసుకుని వెళ్తారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజోరూపంలో ఉన్నందున గాంగేయుడని, షట్కృతికలు వారిని పెంచి పెద్ద చేసిన కారణం వలన మరియు ఆరు ముఖాలు గలవాడు అగుట వలన షణ్ముఖుడని, కార్తికేయుడని అంటారు. అతడు గౌరీ శంకరుల పుత్రుడగుడిచే కుమారస్వామి అని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని పేర్లతో పిలువబడతాడు. దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేనతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అత్యంత వైభవంగా వివాహం జరిపిస్తారు. ఆ రోజునే సుబ్రహ్మణ్య షష్ఠిగా వ్యవహరిస్తారు. అంటే సుబ్రహ్మణ్య స్వామి పెళ్లి రోజు అన్నమాట. కారణ జన్ముడైన ఆ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతలు కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వ సైన్యాధ్యక్షునిగా నియమించి పరమేశ్వరుడు శూలము మొదలైన ఆయుధాలను ఇస్తారు. కార కారణ జన్ముడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నెమలి వాహన రూఢై ఆరు ముఖాలు పన్నెండు చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనస్సులను మరో ఆరు చేతులతో బాణాలు ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలుస్తాడు. సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరి బిక్కిరి చేసి భీకర యుద్ధంలో తార తారకాసురుని సంహరించి విజయుడవుతాడు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వలన నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని నమ్మకం. పెళ్లిగాని వారికి వివాహం జరిగి సత్సంతాన సౌభాగ్యం కలిగి ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలతో ఐశ్వర్యములతో వర్ధిల్లుతారని భక్తుల యొక్క విశ్వాసం. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామి వారి సహస్రనామాలలో ఇష్టమైన పేరును వారి బిడ్డలకు పెట్టుకుంటారు.
ఈ పుణ్య షష్ఠి రోజున ఈ పుణ్యదినం నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారము తీసుకోకుండా తడి బట్టలతో సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి పాలు, పండ్లు, పువ్వులు, వెండి పడగలు, వెండి కళ్ళు మొదలైనవి మొక్కుబడులుగా సమర్పించుకుంటారు. ఇదంతా నాగపూజకు సంబంధించింది. జాతకంలో కుజదోషము, కాలదర్ప కాలసర్పదోషము, సకాలంలో వివాహం కాని వారు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించి పొందవచ్చు.